హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఏం చెప్తున్నానో థంబ్‌నెయిల్‌తో మీకు అర్థమైపోయి ఉంటుంది. Shih Tzu dogs ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయాయి. అందరూ ఎవ్వరిని అడిగినా ఫ్రెండ్లీ డాగ్స్ అని, అపార్ట్మెంట్ ఫ్రెండ్లీ అని, ఎక్కువ స్పేస్ అవసరం లేదని, అలానే రోజు బయట తిప్పే పని లేదని, లెస్ మెయింటెనెన్స్ అని చెప్తున్నారు. మేము అడిగినప్పుడు కూడా అందరూ అలానే చెప్పారు మాకు. కానీ సిజ్జుతో ఉండే అసలు సమస్యలు ఎవ్వరూ చెప్పలేదు. ఈవెన్ యూట్యూబ్‌లో కూడా ఆహ్, నాకైతే ఎక్కడా కనిపించలేదు. ఆహ్, అందుకే మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చెప్తే Shih Tzu తీసుకోవాలి అని అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఓకే. అసలు మ్యాటర్ ఏంటంటే ఆహ్, ఈ Shih Tzu డాగ్స్‌కి ఫర్ అంతా బాగా ఉండలు కట్టేసి ఆహ్, అట్టలు కట్టినట్టుగా అయిపోయి ఆహ్, అయిపోతుందనమాట. దాన్ని మ్యాటింగ్ అంటారు. ఏదో ఇంత అంతా అని కాదండి. ఈవెన్ వన్ ఇంచ్ ఫర్ ఉన్నా కూడా అందులో కూడా అట్టలు కట్టినట్లుగా అయిపోతుంది. హ్మ్. పైకి నార్మల్‌గా ఉన్న పట్టుకుంటే మనకి చేతికి మ్యాట్ లాగా తగులుతూ ఉంటది. మీరు కోంబింగ్ సరిగ్గా చెయ్యట్లేదేమో, అందుకే ఆహ్, అవుతుందేమో అని ఆహ్, వెంటనే కొంతమంది అనేస్తారు. <laughs> చాలా కొంతమంది ఏంటి చాలా మంది అంటారు. మీరే సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు, కోంబింగ్ చేయట్లేదేమో అని చెప్పి అంటారు. బట్ ట్రస్ట్ మీ సీరియస్‌లీ నిజంగా సిరమ్స్ రాస్తాము. మంచి క్వాలిటీ షాంపూ యూజ్ చేస్తాము. బట్ అయినా కూడా స్టిల్ హ్మ్. రాసి కోంబింగ్ చేసినా కూడా బట్ స్టిల్ అలానే అయిపోతుంది. ఆహ్, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే కోంబింగ్ చేస్తూ ఉండలేం కదండీ! ఆహ్, అది మాత్రం ఆహ్, కాదు అసలు ఇష్యూ. ఆహ్, వీటి కా కామన్ ఇష్యూ అందులో. రెండు కామన్ ఇష్యూస్ ఉన్నాయి. అందులో ఫస్ట్‌ది ఇది. సెకండ్ ఇష్యూ వచ్చేసి ఐసైట్ అండి. ఆహ్, <laughs> అవును. మీరు కరెక్ట్‌గానే విన్నారు. ఆహ్, వాటికి ఫేస్ మీద ఫర్ ఎక్కువగా ఉండి, ఫేస్ మీద ఫ్లో అవుతూ ఉంటుంది కదా! అది కంట్లో పడి వాటికి I infections వస్తుంటాయి. అండ్ ఆ ఫర్ కంట్లో పడుతుండటం వల్ల అవి కూడా పాపం వాటికి తెలీదు కదా! కళ్ళతో I mean కాళ్ళతో మొఖం మీద రుద్దుకుంటాయి. అప్పుడు వాటి గోర్లతో అవే కంట్లో తెలియకుండా కొట్టేసుకుంటాయి. ఈ ప్రాబ్లమ్ వల్ల ఐబాల్ లేయర్ డ్యామేజ్ అవ్వటం వీటికున్న one of the common issues. ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే ఉన్న ఒకే ఒక్క సొల్యూషన్ సలూన్స్. నెయిల్ ట్రిమ్మింగ్ చేయాలి, జీరో కట్ చేయాలి, హ్మ్, ఇయర్ క్లీనింగ్ అన్నీ ఆహ్, చేసి ఆహ్, నీట్‌గా స్నానం చేయించి రెండు వేల ఐదు వందలు అంటారు. ఎలా కాదన్నా మినిమమ్ పదిహేను వందల నుంచే స్టార్ట్ అవుతుంది. మనం సెలెక్ట్ చేసుకున్న సర్వీస్‌ని బట్టి ఆ చార్జెస్ అన్నది కొంచెం అటు ఇటు మారుతూ ఉంటాయి. సో, ఎక్కడండి లో మెయింటెనెన్సు? హ్మ్. ఇవన్నీ షాప్ వాళ్ళు కానీ, సెలూన్ వాళ్ళు కానీ మనకి ఆహ్, అసలు చెప్పరు.
ఆహ్, చెప్తే వాళ్ళకే లాస్ కదా! ఆహ్, మేము మధ్యలో యాక్చువల్లీ స్టార్టింగ్‌లో త్రీ టు ఫోర్ టైమ్స్ సలూన్‌లో చేయించాము. ఇప్పుడు నేను లేదా మా వారు ఇంట్లోనే హెయిర్ కట్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని సార్లు తీసుకెళ్ళి సలూన్స్‌లో చూ ఆహ్, చేస్తున్నప్పుడు చూస్తాం కదా! చూసినప్పుడు ఒక ఐడియా వచ్చింది. ఓకే. ఇలా చేస్తున్నారు అని చెప్పి. సో, జాగ్రత్తగా ఇంట్లోనే కాస్త మేమే ట్రిమ్మింగ్ చేయడం, హెయిర్ కట్ చేయడం చేసేస్తాం. మా సింబా కూడా చాలా గుడ్ బాయ్ అండి. చక్కగా హెయిర్ కట్ చేయించుకుంటాడు. కాస్త కొంచెం నాటీ అంతే. బట్ చక్కగా చేయించుకుంటాడు బాగానే. హ్మ్. అండ్ వాడికి కూడా అదే ఇష్యూ వచ్చింది ఐస్‌కి, అందుకే ఐ డ్రాప్స్ కూడా వేస్తున్నాము. సో, అదండి సంగతి. ఆహ్, ఎవరైనా సిడ్జుని తీసుకోవాలి అనే ఆలోచనలో ఉంటే, వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనుకుంటే, ఆహ్, మీకు కూడా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా సిడ్జుని తీసుకోవాలనే ఆలోచనలో ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ చూసారా మా సింబాని? ఆరెంజ్ కలర్‌లో ఉన్నాడు కదా! డిఫరెన్స్ కనిపించిందా మీకసలు? సరే. ఏం లేదండి. ఆషాఢం కదా అని నేను గోరింటాకు తెచ్చుకున్నాను చేతులకు పెట్టుకుందామని. మా పాప కుదురుండకుండా కాస్త తీసి మా సింబాగాడికి కూడా రుద్దింది. ఎక్కువసేపు ఉంచలేదులెండి. ఓన్లీ టెన్ మినిట్స్ ఉంచాము. ఆ తర్వాత మంచిగా స్నానం చేయించేసాము. బట్ స్టిల్ వెంటనే ఆరెంజ్ కలర్‌లోకి వచ్చేసాడు కాస్త. ఫర్ వైట్ కలర్ కదా! సో, వెంటనే వచ్చేసాడు. బ్రౌన్ కలర్ అయితే అంతగా రాకపోనేమో. బట్ వైట్ కదా! సో, వచ్చేసాడు వెంటనే ఆరెంజ్‌లోకి. సో, అదండి. ఓకే మరి. ఉంటాను. బాయ్.